మనం చూసుకున్నట్లయితే ఏపీ ప్రజలకు కీలక ప్రకటన అయితే జారీ చేయడం అయితే జరిగింది. ప్రతి పౌరుడు కూడా హౌస్ హోల్డ్ డేటాబేస్లో వివరాలు నమోదు చేసుకోవాలని చెప్పేసి ఏపీ ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసిందనమాట. అమరావతి ముఖ్యంగా ప్రతి పౌరుడు కూడా హౌస్ హోల్డ్ డేటాబేస్లో వివరాలు నమోదు చేయించుకోవాలని ఆదేశాలు అయితే జారీ చేశారు. అన్ని ప్రభుత్వ శాఖలు పౌరుల వివరాలు నమోదు చేయాలని సూచనలు అయితే చేశారనమాట. పౌరుల వివరాలు నమోదు చేయాలని ప్రభుత్వ శాఖలకు అయితే ఆదేశాలు వెళ్ళినాయి. పౌర సేవలు పథకాలకు ప్రతి శాఖ డేటాబేస్కు వివరాలు అయితే అనుసంధానించాలని చెప్పి విజ్ఞప్తి అయితే చేశారని. ఎందుకంటే ఏపీలో మనకి p4 survey రెండో విడత అయితే ప్రారంభం అయితే జరిగింది. పేదరిక నిర్మూలనకు ప్రభుత్వం అమలు చేస్తున్న p4 కోసం ఈ నెల 8 నుంచి 18 వరకు చేపడుతున్న సర్వే ప్రక్రియ అయితే ప్రారంభమైంది. రాష్ట్ర ప్రభుత్వం పబ్లిక్, ప్రైవేటు, పీపుల్ భాగస్వామ్యం P4తో ఉగాది నుంచి ఈ కార్యక్రమం చేపట్టబోతూ ఉన్నారు. కుటుంబ వివరాలు, సామాజిక ఆర్థిక స్థితిగతులకు సంబంధించి మొత్తం 27 ప్రశ్నల ద్వారా సమాచార సేకరణ ఇస్తున్నట్లయితే ప్రభుత్వం అయితే తెలిపిందనమాట. సర్వే పూర్తయ్యాక ఈ నెల 21వ తేదీన సమాచార జాబితాను గ్రామ సభలో ప్రదర్శించబోతున్నారు. సో ఈ విధంగా మనకి మొత్తంగా ఈ నెల 21 లోపు అయితే 18 అయితే 18 లోపు సర్వే అయితే పూర్తవుతుంది. 21న గ్రామ వార్డు సచివాలయంలో జాబితాలు అయితే ప్రదర్శిస్తారు. ప్రతి కుటుంబంలో ఒక పారిశ్రామికవేత్తను ఉండాలనే లక్ష్యంతో ప్రభుత్వం అయితే సర్వే అయితే చేస్తుందన్నమాట. ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు చెప్పినట్టు ప్రభుత్వం సర్వే అయితే చేయించుకోవాలి. ఎందుకంటే పూర్తి వివరాలు ప్రభుత్వం దగ్గరికి అయితే వెళ్తేనే అన్ని పథకాలు కార్యక్రమాలకు సంబంధించి వారైతే చేస్తారు. అందువల్ల సర్వే అయితే మనకు స్టార్ట్ అయింది. ఈ రోజు నుంచి 18వ తారీఖు వరకు జరుగుతుంది. అందరూ కూడా చేయించుకోండి. అంటే మీ దగ్గరికి రావడం అయితే జరుగుతుందన్నమాట, గ్రామ వార్డు సచివాలయానికి సంబంధించిన ఉద్యోగులు అందరూ కూడా. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.